సింహరాశి యొక్క ఫలితాన్ని గనక మనం పరిశీలన చేసినట్లయితే ఈ యొక్క జూలై నెలలో మిశ్రమ ఫలితాలు జరగటానికి ఆస్కారం కనిపిస్తున్నాయి. ఆదాయాన్ని మించినటువంటి ఖర్చులు వస్తాయి. వీళ్ళు మ్యూచువల్ ఫండ్స్లో కానీ లేక షేర్స్ విషయంలో కానీ అత్యధికంగా పెట్టుబడులు పెట్టకూడదు. ఆచి తూచి పెట్టుబడి పెట్టడం చాలా అవసరం. ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఆరోగ్య విషయంలో వీళ్ళు చాలా జాగరూకత వహించాలి. వీళ్ళు తీసుకునేటువంటి ఆహార పదార్థాల విషయంలో ఆచితూచి చక్కగా మంచి ఆహారాన్ని స్వీకరించేందుకు సరైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. అంతేకాకుండా పుణ్య నదీ స్నానాలు చేయటం వల్ల కూడాను వీళ్ళకి చాలా చక్కటి యోగవంతమైన సత్ఫలితం కలుగుతుంది. కొన్ని ముఖ్యమైన కార్యాలు వాయిదా పట్టడానికి ఆస్కారం ఉంది. నమ్మిన వారే దగా చేయటానికి కూడా ఆస్కారాలు కనిపిస్తున్నాయి. వ్యవహార ఆటంకాలు, సంతానం ద్వారా కించిత్తు ఇబ్బందులు, మధ్యవర్తిత్వంలో వ్యతిరేకత కలిగేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. పితృ లేదా మాతృ కళత్ర వర్గం వారితో విరోధాలు వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. జన్మ కుజుని యొక్క వల్ల కించిత్తు ప్రమాదాలు కూడా సంభవించవచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు తప్పనిసరిగా ప్రయాణం చేసేటప్పుడు చిన్ని ఉల్లిపాయ అంటే గార్లిక్ అనేటువంటిది దగ్గర ఉంచుకొని ప్రయాణాలు చేయటం శతవిధాలా కూడాను శ్రేయోదాయకం. పితృవర్గ సూతకములు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కోపం అధికంగా ఉండేటువంటి సూచనలు ఉన్నాయి. ప్రతి చిన్న విషయానికి కూడా ఆందోళన చెందకుండా భగవంతుని ధ్యానం పట్ల, విశ్వేశ్వరుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహం పట్ల మీరు ప్రతినిత్యం కూడాను నామస్మరణ ధన్యోపాయం అనేటువంటి విషయరీత్యా ఓం నమః శివాయ అనే పంచాక్షరి మహామంత్రాన్ని జపించడం చాలా మంచిది. ఇంటిలో రుద్ర నమక చమక పారాయణం తప్పనిసరిగా వినండి, లేక అభిషేకం మాత్రం తప్పనిసరిగా చేయించుకోండి. అనుకూలవంతమైనటువంటి రోజులు నాలుగు, పన్నెండు, పద్నాలుగు, ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై ఏడు. వీళ్ళు కూడాను ఈ కరింగిణి మాల అనేటువంటిది తప్పనిసరిగా ధరించి బయలుదేరటం వలన ప్రయాణాల్లో సంభవించేటువంటి అనేక రకాలైన ఇబ్బందుల నుంచి కూడా బయటపడటానికి ఆస్కారం ఉంది. ప్రతి వ్యక్తి కూడాను రుద్రాక్షతో కూడినటువంటి మాలను తప్పనిసరిగా ధరించాల్సిన అగత్యం ఎంతైనా ఉన్నది అనేటువంటి విషయాన్ని సింహరాశి వాళ్ళు తెలుసుకోవాలి. అలాగే ప్రతి చిన్న విషయానికి కూడా ఆందోళన చెందకుండా be patient, think before do a thing అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వీరిని అనుక్షణం రక్షించేది వారి యొక్క ఉపాసనా బలమే. అంటే ప్రతినిత్యం కూడా దైవధ్యానం చేయటం మర్చిపోకూడదు. పేదలకు గురువారం నాడు అన్నదానం అనేటువంటిది చేయటం కూడా చాలా మంచిది. వీరికి అనుకూలించేటువంటి ముఖ్యమైనటువంటి దినములు నాలుగు, పన్నెండు, పద్నాలుగు, ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై ఏడు. ప్రతికూల దినాలు చూసినట్లయితే రెండు, ఏడు, తొమ్మిది, పదహారు, పద్దెనిమిది, ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది. ఇది సింహరాశి యొక్క ఫలితాలు. ఇక వీళ్ళు ఎక్కువగా ధరించవలసినటువంటి దుస్తులు తెలుపు, గులాబీ, నీలం.